అంబనవాంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకటస్ఫుటభూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారి నన్ కృపచూడు భారతి. అక్షరార్చన అంతర్జాల వేదిక ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టినటువంటి 10వ తరగతి తెలుగు వాచక వీడియో క్లాసులను అందిస్తున్నటువంటి గురుతుల్యులు శ్రీ జోస్యుల వారికి, అదేవిధంగా అక్షరార్చన అంతర్జాల వేదికను ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. ఈరోజు అక్షరార్చన అంతర్జాల వేదిక ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టినటువంటి 10వ తరగతి తెలుగు వాచకం తెలుగు పరిమళంలో మూడవ పాఠమైనటువంటి Sataka Madhuryam అనే పాఠాన్ని మనం చూడబోతూ ఉన్నాం. ముందుగా చదవండి ఆలోచించి చెప్పండి అనే శీర్షిక కింద ఒక చిన్న పద్యం ఉంది. దాన్ని మనమందరం కూడా చదివి దాని సారాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాం. జ్ఞానుల చరితము వీనుల నానుచు సత్పురుష గోష్ఠి ననగంబనుచున్ పూనుము ధర్మపదంబును తానెరిగిన ఎంత మరువదగదు కుమారా. పక్కి అప్పల నరసయ్య గారు రచించినటువంటి కుమార శతకం నుంచి స్వీకరింపబడ్డ పద్యం ఇది. మనం ఏం చేయాలి అనే విషయం మీద శతకకర్త ఇలా అంటున్నాడు. జ్ఞానుల చరితము వీనుల నానుచు, జ్ఞానులు గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క చరిత్రని మనం చెవులకెక్కించుకోవడం, చెవులకెక్కించుకోవడం అంటే శ్రద్ధగా విని, సత్పురుష గోష్ఠి గొప్ప వ్యక్తుల యొక్క సాహచర్యం స్నేహం అనేది పాపాలని దూరం చేస్తుంది అని తెలుసుకో. ధర్మ పదంబును మన యొక్క కర్తవ్యాన్ని, ఏదైతే ధర్మ మార్గం ఉంటుందో, నీతి మార్గం ఉంటుందో, ఆ మార్గాన్ని తెలుసుకున్నంత వరకు కూడా ఎప్పుడూ మరవకుండా ఆచరించాలి అని చెప్పి ఈ పద్యం మనకి ఉపదేశిస్తూ ఉంది. దాని కింద ఉన్నటువంటి చిన్న ప్రశ్నల యొక్క సమాధానాలు చూద్దాం. మంచివారితో స్నేహం వల్ల ఫలితం ఏమిటి? మంచివారితో స్నేహం జ్ఞానాన్ని పెంపొందిస్తుంది, మన పాపాలని దూరం చేస్తూ ఉంది. మనం దేనిని మరువకూడదు? ధర్మ పథాన్ని, ధర్మ మార్గాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఇలాంటి padyalu మనకి వేటిని ప్రబోధిస్తాయి? ఈ padyalu మనకి నీతిని, లోకరీతిని బోధిస్తూ ఉంటాయి. ఇలాంటి శతక పద్యాలని మనం చిన్ననాటి నుంచే 1వ తరగతి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక శతకాలలో ఉన్నటువంటి పద్యాలని మన పాఠ్యాంశాల్లో భాగంగా చదివాం. ఇతరత్రా కూడా విని ఉంటాం, చదివి ఉంటాం. ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం, శతక padyalu మనకి జీవన నైపుణ్యాన్ని ప్రబోధిస్తాయి. ఈ పద్యాల ద్వారా విద్యార్థులు ఉత్తమ పౌరులుగా, లోకజ్ఞానం కలవారిగా తీర్చిదిద్ది వారిలో నైతిక విలువలు పెంపొందింపచేయటం ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఈ శతక padyalu మనలో జీవన నైపుణ్యాలని పెంపొందిస్తూ ఉంటాయి. మనం అనేక padyalu చిన్నప్పటి నుంచి చదువుంటాం. అందులో రకరకాలైనటువంటి నీతులు తెలుసుకొని ఉంటాం. వాటిని పాటించడం ద్వారా మన యొక్క భవిష్యత్ జీవితానికి మనం మంచి బాటలు వేసుకున్న వాళ్ళం అవుతూ ఉంటాం. సమయాన్ని సద్వినియోగం చేయటం, మంచి స్నేహితుల్ని కలిగి ఉండటం, మంచి లక్షణాలను అలవర్చుకోవడం అనేటటువంటి గొప్ప వ్యక్తిత్వ సూత్రాలని మనం శతక పద్యాల్లో చూస్తూ ఉంటాం. కాబట్టి అలాంటి శతక పద్యాలని మనం ఖచ్చితంగా అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసి ఆ మార్గాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ మార్గంలో మనం వ్యక్తిత్వాన్ని పెంపొందించుకొని ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దబడాలి అనేది ఈ పాఠ్యాంశం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఈ పాఠ్యాంశాన్ని వివిధ కవులు రచించారు. ఆ కవి పరిచయాలను కూడా మనం ఒకసారి చూద్దాం. ఈ పాఠ్యాంశంలో మొత్తం 11 పద్యాలు ఉన్నాయి. ఈ 11 పద్యాలు కూడా 10 మంది వివిధ కాలాలకు చెందినటువంటి గొప్ప గొప్ప కవుల చేత రచించబడ్డటువంటి వివిధ శతకాల నుంచి స్వీకరించడం జరిగింది. మనం ఈ 10 మంది కవులు ఎవరు, వారి యొక్క విశేషాలు ఏంటి అనే దాన్ని ఈ కవి పరిచయాలు అనేటటువంటి శీర్షికలో చర్చించుకుందాం. మొదటగా మారద వెంకయ్య గారు, ఈయన 1550 1600 మధ్య కాలానికి చెందినటువంటి కవిగా చరిత్రకారులు గుర్తిస్తూ ఉన్నారు. ఈయన రచించినటువంటి రచనల్లో ఒక భాస్కర శతకం ఒక్కటే మనకు లభిస్తూ ఉంది. ఈ భాస్కర అనేటటువంటి మకుటంతో మారద వెంకయ్య గారు ఒక నీతి శతకాన్ని రచించారు. ఈ నీతి శతకం తెలుగులో వచ్చినటువంటి దృష్టాంత నీతి శతకాలలో మొట్టమొదటిది అని విమర్శకులు భావిస్తూ ఉన్నారు. దృష్టాంతము అంటే మన కళ్ళ ముందు నిత్యం జరుగుతూ ఉన్నటువంటి ఏదో ఒక విషయం, మనం ప్రత్యక్షంగా అనుభవంలో ఉన్నటువంటి విషయాన్ని కవి తాను చెప్పదలుచుకున్నటువంటి విషయంతో బింబ ప్రతిబింబ భావనతో వర్ణిస్తే దాన్ని దృష్టాంతాలంకారం అని అంటారు. అటువంటి దృష్టాంతాలంకారంతో మొత్తం శతకమంతా కూడా ప్రతి పద్యంలోనూ ఆ దృష్టాంతాలంకారాన్ని కవి చక్కగా నిరూపించి వర్ణించారు. కాబట్టి తెలుగులో ఒక సుప్రసిద్ధమైనటువంటి శతకం భాస్కర శతకం. రెండవ పద్యాన్ని ధూర్జటి మహాకవి రచించారు. ధూర్జటి మహాకవి 16వ శతాబ్దానికి చెందినటువంటి ఒక గొప్ప కవి. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజ కవులు అని పేరు పొందినటువంటి 8 మంది కవులలో ధూర్జటి మహాకవి కూడా ఒకరు. ఈయన అష్టదిగ్గజ కవుల్లో ఒకడైనప్పటికీ కూడా తదనంతర కాలంలో రాజ వైభోగాలలో ఉన్నటువంటి రాజ వైభోగాల పట్ల విముఖతని పెంచుకొని ఆ రాజులకి దూరంగా రాజుల సేవలను నిరసిస్తూ ఈ కాళహస్తీశ్వర శతకంలో చాలా అద్భుతమైనటువంటి పద్యాలను రచించారు ఈశ్వర భక్తి పరంగా. అందులో రాజ నిరసనలో నుంచి ఒక పద్యాన్ని మనకు తీసుకున్నారు. స్తుతమతి అయిన ఆంధ్ర కవి దూర్జటి పల్కుల కేలగల్గెనో అతులిత మాధురీ మహిమ అని సాక్షాత్ శ్రీకృష్ణదేవరాయలచే ప్రశంసింపబడ్డటువంటి మహాకవి ధూర్జటి 16వ శతాబ్దానికి చెందినటువంటి ఈ శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి మన పాఠ్యాంశంలోని రెండవ పద్యం స్వీకరించబడింది.
పాఠ్యాంశంలో ఉన్నటువంటి మూడవ పద్యాన్ని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రచించారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కడప జిల్లా నివాసి అని మనకు తెలుస్తూ ఉంది. ఆయన కాలజ్ఞానం, కాళికాంబ సప్తశతి, సిద్ధ గురుబోధ, కాళికాంబ శతకం వంటి అనేక రచనలు చేశారు. మనందరికీ కూడా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అనగానే కాలజ్ఞానకర్తగా మనందరికీ బాగా పరిచయమైన, ఈనాటికి కూడా ఏదైనా వ్యతిరేక్తంగా జరుగుతూ ఉంటే, వింతలు జరుగుతూ ఉంటే అక్కడ వాళ్ళు మాట్లాడుకోవటం మనం వింటూనే ఉంటాం. ఇదంతా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పేశారు అని చెప్పేసి మనం వాళ్ళు చుట్టుపక్కల జనాలు మాట్లాడుతూ ఉంటాం, మనం అంతా వింటూ ఉంటాం. అటువంటి కాలజ్ఞానవేత్తగా, ఒక సిద్ధ గురువుగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు సమాజంలో చైతన్యానికి ఎంతో కృషి చేశారు. ఆయన రాసినటువంటి హంస కాళికాంబ శతకం నుంచి మనం మూడవ పద్యాన్ని చదువుకోబోతూ ఉన్నాం. అదేవిధంగా మన పాఠ్యాంశంలో ఉన్నటువంటి నాలుగవ పద్యం మహాకవి వేమన రాసినటువంటి వేమన శతకం నుంచి గ్రహించబడింది. వేమన 17వ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన అనంతపురం జిల్లా కటారుపల్లి అనేటటువంటి ఒక ఊర్లో సిద్ధి పొందారని, అసంఖ్యాకంగా ఆట వెలదుల్లో వేమన శతకాన్ని రచించారని, అందులో చాలా padyalu దొరుకుతూ ఉన్నాయి. అందులో వేమన శతకం తొలిసారి బ్రౌన్ మహాశయుడు వేమన శతకాన్ని తొలిసారిగా అచ్చువేయించి అందుబాటులోకి తెచ్చాడు. అంతకుముందే జనాల నోట్లో నానుతూ ఉన్నటువంటి వేమన padyalu అసంఖ్యాకం మనం వింటూ ఉన్నాం. వేమన మీద అనేక పరిశోధనలు జరిగాయి. యుగానికి మహాకవి, నూతన యుగానికి మహాకవి అని చెప్పి గురజాడ వారు వేమనని ప్రస్తుతించారు. వేమన 17వ శతాబ్దానికి చెందినటువంటి వేమన శతకం నుంచి మన పాఠ్యాంశంలోని నాలుగో పద్యం స్వీకరించబడింది. అదేవిధంగా పాఠ్యాంశంలో 5, 6 padyalu ఏనుగు లక్ష్మణ కవి చే రచించబడ్డ సుభాషిత రత్నావళి అనేటటువంటి గ్రంథం నుంచి స్వీకరింపబడ్డాయి. ఈ సుభాషిత రత్నావళిని ఏనుగు లక్ష్మణ కవి గారు భర్తృహరి సంస్కృతంలో రచించినటువంటి సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువదించడం ద్వారా రచించారు.
ఏనుగు లక్ష్మణ కవి తూర్పుగోదావరి జిల్లా పెద్దాడ అనేటటువంటి ఊర్లో జన్మించారని, 1720 నుంచి 1780 సంవత్సరాల మధ్య ఆయన జీవించారు అని మనకి తెలుస్తూ ఉంది. ఏనుగు లక్ష్మణ కవి గారు రామేశ్వర మహాత్మ్యం, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహాత్మ్యం, రామ విలాసం వంటి అనేక రచనల్ని రచించారు. మన పాఠ్యాంశంలో ఉన్నటువంటి రెండు padyalu కూడా ఏనుగు లక్ష్మణ కవి గారు రచించినటువంటి సుభాషిత రత్నావళి అనేటటువంటి గ్రంథం నుంచి తీసుకున్నారు. పాఠ్యాంశంలోని 7వ పద్యాన్ని భావలింగ శతకం అనేటటువంటి శతకాన్ని నుంచి గ్రహించారు. భావలింగ శతకాన్ని శ్రీమతి దార్ల సుందరిమణి గారు ఆధునిక కాలానికి చెందినటువంటి 19వ శతాబ్దానికి చెందినటువంటి కవయిత్రి రచించారు. ఈవిడ గుంటూరు జిల్లా చర్లగుడిపాడు అనేటటువంటి ఊర్లో జన్మించారు. ఈవిడ రాసినటువంటి భావలింగ శతకంలో ఒక మేలిమి పద్యాన్ని పాఠ్యాంశంలో పొందుపరచడం జరిగింది. 8వ పద్యం కుప్పుస్వామి శతకం అనేటటువంటి శతకం నుంచి స్వీకరించబడింది. ఈ కుప్పుస్వామి శతకాన్ని 1887 1943 మధ్య జీవించినటువంటి శ్రీ త్రిపురనేని రామస్వామి చౌదరి గారు రచించారు. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు కవి రాజుగా సుప్రసిద్ధులు. ఈయన కృష్ణా జిల్లా అంగలూరు అనేటటువంటి ఊళ్ళో జన్మించారు. బారిస్టర్ చదివి న్యాయవాదిగా న్యాయవాద వృత్తిని అవలంబిస్తూనే తెలుగులో అనేక రచనలు, రాణా ప్రతాప్, ఖూని, సూతపురాణం ఇలాంటి అనేక రచనలు చేశారు. తెలుగులో మరియు సుప్రసిద్ధ రచయిత అయినటువంటి త్రిపురనేని గోపీచంద్ గారి తండ్రి శ్రీ త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. అలానే 8వ పద్యం షేక్ మహమ్మద్ హుస్సేన్ గారు రచించినటువంటి హరిహరనాథ శతకం అనేటటువంటి శతకం నుంచి గ్రహించడం జరిగింది. ఈ మహమ్మద్ హుస్సేన్ గారు పశ్చిమ గోదావరి జిల్లా దొరసానిపాడు అనేటటువంటి ఊర్లో జన్మించారు. 20వ శతాబ్దానికి చెందినటువంటి, ఆధునిక కాలానికి చెందినటువంటి మహమ్మద్ హుస్సేన్ గారు ఓ మంచి కవి. హరిహరనాథ శతకం లాంటి అనేక రచనలు ఆయన చేయటం జరిగింది. పాఠ్యాంశంలోని 10వ పద్యం గాడేపల్లి సీతారామమూర్తి గారు రాసినటువంటి వెంకటాద్రీశ్వర శతకం అనే శతకం నుంచి స్వీకరించడం జరిగింది. ఈ గాడేపల్లి సీతారామమూర్తి గారు 1935 నుంచి 2018 వరకు జీవించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా అద్దంకి ఆయన స్వస్థలం. ఈయన వెంకటాద్రీశ్వర శతకం, అశ్వత్థామ, సుందరోత్పల ramayanam వంటి అనేక రచనలు గాడేపల్లి సుందరరామమూర్తి కవివర్యుల చేత చేయబడ్డాయి. పాఠ్యాంశంలోని చివరి పద్యం వెంకటేశ్వర శతకం నుంచి స్వీకరింపబడింది. ఈ వెంకటేశ్వర శతకాన్ని క్రీస్తు శకం 16వ శతాబ్దానికి చెందినటువంటి తాళ్లపాక పెద తిరుమలాచార్యుల వారి చేత రచించబడింది. తాళ్లపాక పెద తిరుమలాచార్యుల వారు పదకవితా పితామహుడైనటువంటి తాళ్లపాక అన్నమయ్య కుమారుడు. ఈయన సుదర్శన రగడ, వెంకటేశ్వర శతకం, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మ సంకీర్తనలు వంటి అనేక రచనలు తాళ్లపాక పెద తిరుమలాచార్యుల వారి చేత రచించబడ్డాయి. ఆయన రాసిన వెంకటేశ్వర శతకంలో నుంచి స్వీకరించబడ్డ పద్యం శతక మాధుర్యంలో చివరి ఆణిముత్యం. ఇప్పటి వరకు కూడా మనం కవి పరిచయాలని తెలుసుకున్నాం. అదేవిధంగా పాఠ్యాంశంలో మరొక ముఖ్యమైనటువంటి అంశం ప్రక్రియ. తెలుగు భాషలో అనేక ప్రక్రియలు ఉన్నాయి. పద్యమని, వచన కవిత అని, గేయమని, లేఖలని, ఇలా అనేక ప్రక్రియలతో తెలుగు భాష విరాజిల్లుతూ ఉంది. అలాంటి తెలుగు భాషలో ఉన్నటువంటి అనేక ప్రక్రియల్లో మకుటాయమైనది, కిరీటంతో సమానమైన ప్రక్రియ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా శతకమే. శతకం సాధారణంగా విమర్శకులు 100 నుంచి 108 పద్యాల వరకు ఉన్నటువంటి పద్య రచనని శతకంగా భావిస్తూ ఉన్నాం. ఈ శతకానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. ఏంటవంటే ప్రధానంగా శతకంలో మూడు లక్షణాలని మనం చెప్పుకోవచ్చు. ఒకటి సంఖ్యా నియమం, రెండు ముక్తక నియమం, మూడు మకుట నియమం. ఈ మూడు కూడా ప్రతి శతకకర్త విధిగా పాటించారు. ఏంటి నియమాలు అంటే, శతకం అంటే 100 నుంచి 108 పద్యాల వరకు ఒక సంఖ్యా నియమాన్ని చాలామంది శతకకర్తలు పాటించారు. కాబట్టి శతకానికి యొక్క ప్రధానమైనటువంటి నియమం సంఖ్యా నియమం. తదనంతరం శతకంలో ఉన్నటువంటి రెండవ నియమం ముక్తక లక్షణాన్ని కలిగి ఉండటం. ముక్తక లక్షణం అంటే ఒక పద్యంతో వేరొక పద్యానికి అన్వయం ఉండకపోవడం. కావ్యాలలో ఒక పద్యానికి ఇంకో పద్యానికి మధ్య అన్వయం ఉంటుంది. అంటే కావ్యకర్త తాను చెప్పదలుచుకున్నటువంటి భావాన్ని ఒక పద్యంలో సగం, తర్వాత రెండవ పద్యంలో సగం చెప్తూ ఉంటారు. కానీ శతకంలో అలాంటి అన్వయం అనేది ఉండదు. ప్రతి పద్యం కూడా దేనికదే స్వతంత్రమై ఉంటుంది. ప్రతి పద్యంలో ఒక పద్యంలోనే పూర్తి భావాన్ని కవి వ్యక్తపరుస్తారు. ఇలా చెప్పడాన్ని ముక్తకము అని పిలుస్తారు. ఇలా ముక్తక నియమాన్ని ప్రతి శతకం కూడా కలిగి ఉంటుంది. అదేవిధంగా శతకంలో ఉండేటటువంటి మరొక నియమం మకుటం. మకుటం అంటే కిరీటం అని అర్థం. కానీ పద్యంలో మకుటం అంటే పద్యాంతంలో కవి ప్రతి పద్యంలోనూ తన శతకంలో ఉన్నటువంటి ప్రతి పద్యంలోనూ చెప్పేటటువంటి ఒక పదం. ఈ మకుటం అనేది పదమకుటమై ఉండొచ్చు. పదము అంటే ఒకే పదం మకుటంగా ఉండొచ్చు. ఉదాహరణకి మనకి భాస్కర శతకంలో భాస్కర అనేటటువంటిది మకుటం, సుమతి శతకంలో సుమతి అనేది మకుటం. ఇందాకే మనం చెప్పుకున్న చదవండి ఆలోచించి చెప్పండి అనే శీర్షికలో కుమార అనేటటువంటిది పదమకుటం. ఈ పదమకుటం ఉండొచ్చు, లేదా సమాస మకుటం ఉండొచ్చు. సమాస మకుటం, ఒక సమాసం అంతా కూడా మకుటంగా ఉండొచ్చు. శ్రీకాళహస్తీశ్వర దాశరథి కరుణాపయోనిధి, ఇలా సమాస మకుటం ఉండొచ్చు. అలానే ఒక పాదమంతా కూడా పద్యంలో ఉన్నటువంటి చివరి పంక్తి అంతా కూడా మకుటంగా ఉండొచ్చు. విశ్వదాభిరామ వినురవేమ అని ఒక పాదమంతా కూడా మకుటంగా ఉండొచ్చు. లేదా ద్విపాద మకుటాలు కూడా ఉండొచ్చు. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధదేవ, ఇందులో రెండు పంక్తులు కూడా పద్యంలో ఉన్నటువంటి చివరి రెండు పంక్తులు కూడా మకుటంగా ఉన్నాయి. ఇలా మకుటం అనేది శతకంలో మొదటి పద్యం నుంచి చివరి పద్యం వరకు ఒకే మకుటాన్ని కవి నియతంగా పాటించాలి. ఇది మకుట నియమం. ఇలా శతకం ఈ లక్షణాలతో విరాజిల్లుతూ ఉంది. సంఖ్యా నియమాన్ని, ముక్తక నియమాన్ని, అదేవిధంగా మకుట నియమాన్ని కవి పాటించి శతకాలను రాస్తూ ఉన్నారు. కాబట్టి మనం శతక ప్రక్రియ యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలను తెలుసుకున్నాం. ఇక పాఠంలోకి మనం ప్రవేశిద్దాం.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.